Hi friends, welcome to Suneetha kitchens. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఎంతో రుచిగా ఉండే పాలకూర టమాటా కర్రీ అండి. చాలా సింపుల్గా, ఎక్కువ మసాలాలు వేయకుండా చాలా తక్కువ టైంలో ఈ పాలకూర టమాటా కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ముందుగా కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. చూడండి, మూడు కట్టల పాలకూర శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మూడు, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు ఒక రెమ్మ, రెండు పెద్ద టమాటాలను ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా చూద్దాము. పసుపు పావు టీ స్పూన్, అలాగే ఆవాలు జీలకర్ర కలిపి హాఫ్ టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్, కారం వన్ టేబుల్ స్పూన్, ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా, జీలకర్ర పొడి పావు టీ స్పూన్. చూసారు కదండి ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా నేను కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసి వేయించుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకుంటే ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా దోరగా వేగుతాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి దోరగా వేగుతుంది. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాము. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయ్యాయి, బాగా వేగిపోయాయి. ఇందులో ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఇందులో పసుపు, ఉప్పు, కారం వన్ బై వన్ యాడ్ చేయాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మరొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే ఈ టమాటాలు కొద్దిగా ఉడుకుతాయి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తెచ్చి చూద్దాము. చూడండి, టమాటా ముక్కలు కొద్దిగా ఉడికి ఉంటాయండి, పూర్తిగా ఉడకలేదు. ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. ఈ పాలకూర టమాటా కర్రీలో వాటర్ అస్సలు వేయకూడదండి. ఈ పాలకూరలో ఉన్న వాటర్ కంటెంట్తోనే ఈ కర్రీ అంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి మనం. ఇప్పుడు ఈ పాలకూరలోంచి వాటర్ అంతా చాలా వరకు వస్తుంది. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల ఈ పాలకూరలో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వచ్చి బాగా ఉడుకుతుంది. టమాటాలు కూడా ఉడుకుతాయి. ఈలోపు ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, వాటర్ ఎంతవరకు వచ్చిందో. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు మళ్ళీ మనం ఉడికించుకోవాలండి.
ఇందులో ఇప్పుడు నేను ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడిని యాడ్ చేస్తున్నాను. ఇందులో ఇంకా వేరే మసాలాలు ఏవి యాడ్ చేయరండి. చూడండి, ఈ ధనియాల పొడి జీలకర్ర పొడి యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తెచ్చి చూద్దాము. చూడండి, కర్రీ అంతా కూడా దగ్గర పడిపోయింది, వాటర్ అంతా కూడా ఇంకిపోయిందండి. చూడండి, పాలకూర టమాటా కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. వేడివేడిగా ఈ పాలకూర టమాటా కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి ఎంత ఈజీగా ఈ పాలకూర టమాటా కర్రీని ప్రిపేర్ చేసుకున్నామో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ మసాలాలు కూడా ఇందులో వేయలేదు, చాలా బాగుంటుంది. ఈ పాలకూర టమాటా కర్రీని మనం రైస్లోకి, చపాతీ, పుల్కా దేంట్లోకైనా తీసుకోవచ్చండి. పదే పది నిమిషాలు మనం ఈ పాలకూర టమాటా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.